నటుడు కుమార్ సాయి 2012లో ఈ రోజుల్లో అనే రొమాంటిక్ కామెడీ మూవీతో ఇండస్ట్రీకి నటుడిగా పరిచయమయ్యాడు. తన మొదటి మూవీతోనే నటుడిగా ఎంతో గుర్తింపు దక్కించుకొని మంచి ప్రేక్షక అభిమానాన్ని సంపాదించుకున్నాడు కుమార్ సాయి. ఆ తర్వాత మారుతి గారి డైరెక్షన్లో బస్ స్టాప్, నాసామిరంగా, లవ్ టచ్ వంటి మూవీస్లో నటించాడు. అయినా ఇండస్ట్రీలో పెద్దగా రాణించలేకపోయాడు నటుడిగా. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ 4లో కూడా సందడి చేశాడు కుమార్ సాయి. బిగ్ బాస్ కూడా తన కెరీర్కి ఎలాంటి బ్రేక్ ఇవ్వలేదనే చెప్పుకోవచ్చు. అయితే శ్వేతా నాయుడుతో కలిసి కుమార్ సాయి బీబీ జోడీ అనే డ్యాన్స్ షోలో కూడా సందడి చేశారు. మధ్యలోనే ఈ కపుల్ ఎలిమినేట్ అయ్యారనే చెప్పుకోవచ్చు. ఇంకా తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే నటి సౌందర్యాన్ని ప్రేమ వివాహం చేసుకున్నాడు కుమార్ సాయి. సౌందర్య కూడా కొన్ని మూవీస్లో నటించింది. వరుణ్ సందేశ్, నిషా అగర్వాల్ జంటగా నటించిన ఏమైంది ఈ వేళ అనే మూవీలో నిషా అగర్వాల్కి ఫ్రెండ్ క్యారెక్టర్లో నటించింది సౌందర్య. ఆ తర్వాత కొన్ని మూవీస్లో కూడా నటించింది సౌందర్య. అయితే కుమార్ సాయితో పెళ్లి తర్వాత పూర్తిగా ఇండస్ట్రీకి బ్రేక్ ఇచ్చేసింది. కుమార్ సాయి, సౌందర్యకి ముగ్గురు మగపిల్లలు ఉన్నారు. రీసెంట్గానే 12 నాలుగో బిడ్డకి జన్మనిచ్చింది. మళ్ళీ కొడుకు పుట్టాడు కుమార్ సాయికి. ఆ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ తన ఫ్యామిలీలోకి ఫోర్త్ జై వచ్చిందంటూ, తన ఫ్యామిలీ ఇంకా పెరిగిందంటూ చెప్పుకొచ్చాడు కుమార్ సాయి. అలాగే తన భార్యకి ఆపరేషన్ చేసిన డాక్టర్ కూడా thank you తెలియజేశాడు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.